టాలీవుడ్లో పవన్ నుంచి చరణ్ వరకు ఇప్పుడు 6 సినిమాలు సమస్యల్లో పడ్డాయి. అనుకున్న టైంకి రిలీజ్ అవడం నుంచి అసలు షూటింగ్ మళ్ళీ ఎప్పుడో అనేంత వరకు కొన్ని సినిమాలు షాక్ ఇస్తున్నాయి. ఇంతకీ ఏ సినిమాకు ఏ అంశం సమస్యగా మారింది? Take a look.
Guntur Kaaram delay అవటానికి కారణం దర్శకుడి పనితనమే అంటూ కామెంట్లు ఎప్పటి నుంచో పేలుతున్నాయి. కథలో మార్పులు, సంగీతంలో మార్పు, ఈలోపు మారిన హీరోయిన్, సినిమాటోగ్రఫర్, ఇలా చాలా కారణాలతో డిలే అవుతూ వస్తోంది. ఈ నెల 16న మహేష్ స్కాట్లాండ్ నుంచి రిటర్న్ అయ్యాక 20 నుంచి గుంటూరు కారం టీం గ్యాప్ లేకుండా షూటింగ్ పూర్తి చేస్తుందని, జనవరిలో సినిమా వస్తుందని టీం అనౌన్స్ చేస్తున్నా అవ్వాల్సిన డిలే అవుతూనే ఉంది. పుష్ప 2 డిలేకి కారణం మరో కోణంలో ఉంది. పుష్ప 2 80% తీశాకే మూడో భాగం ప్లాన్ చేశారని, దీంతో తీసిన మూవీలో 40% మూడో భాగానికి సెట్ అవుతుండటంతో రెండో భాగం కథ మారిందంటున్నారు. అలా చూస్తే మిగతా 60% పూర్తయి రావడానికి టైం పట్టేలా ఉందట. మార్చి 22న ఈ మూవీని విడుదల చేసేలా స్కెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారట. గుంటూరు కారం, పుష్ప 2 షూటింగ్స్ డిలే అవడానికి కారణాలు ఒకెత్తైతే పవన్ మూవీస్ లేట్ అవ్వడానికి కారణం మరోటి. ఏపీ పాలిటిక్స్ పవన్ సినిమాలను శాసిస్తున్నాయి. ఎన్నికలు దగ్గరకొస్తున్న వేళ పవన్ పొలిటికల్ గా బిజీ అవటం వల్లే తను కమిట్ అయిన మూవీ షూటింగ్ డిలే అవుతోంది. ఆగుతూ తూగుతూ వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ కోసం 60 రోజులు కేటాయించిన పవన్ ఎలాగోలా ఆ మూవీని పూర్తి చేసే ప్రయత్నాల్లో ఉన్నాడు. ఓజీ కూడా డిసెంబర్లోగా పూర్తయ్యేలా ఫిల్మ్ టీం ప్లాన్ చేస్తోంది. పొలిటికల్ జర్నీ వల్లే పవన్ సినిమాలకు బ్రేకులు పడుతున్నాయనుకోవాల్సి వస్తోంది. రెబల్ స్టార్ ప్రభాస్ మూవీ కల్కి 2898 ఈ పాటికి పూర్తవ్వాలి. కానీ ఈ సినిమాకు రెండో భాగం ఆఖరి నిమిషంలో ప్లాన్ చేయడంతో సీన్లోకి కమల్ హాసన్ వచ్చాడు. అలా జనవరిలో రావాల్సిన మూవీ మే 9కి మారుతోందట. పార్ట్ 2 మాత్రం 2025 సంక్రాంతికి వచ్చే ఛాన్స్ ఉందట. సలార్ మూవీ సెప్టెంబర్ 28ని రాబోతోంది. కానీ పార్ట్ 2 కూడా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఇది అనుకున్న టైంకే వస్తున్నా షూటింగ్స్ మాత్రం చాలా వరకు అనుకున్న స్కెడ్యూల్స్ ప్రకారం కాకుండా డిలే అవుతూ వచ్చాయి. సినిమా షూటింగ్ డేట్ కి రిలీజ్ డేట్ కి మధ్య గ్యాప్ చాలా ఉండటంతో షూటింగ్ డిలే అయినా అనుకున్న సమయానికి ఈ సినిమా వచ్చేలా కనిపిస్తోంది.